సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ స్వగృహం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం తీరుపై విరుచుకుపడ్డారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి అయినప్పటికీ 6 గ్యారంటీ స్కీమ్లు ప్రజలకు ఇవ్వకపోయినప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన పనులను కూడా వాళ్ల ప్రభుత్వం చేసిందనే కాడికి కాంగ్రెస్ ప్రభుత్వం దిగజారుడు మాటలు చెబుతోందని చెప్పుకొచ్చారు. శంకుస్థాపనలకే పరిమితి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికీ తట్టెడు మట్టి కూడా పోయలేదని, ఎటువంటి పనులు చేపట్టలేదని వారు హేళన చేశారు. ఇకనైనా నూక థంపుడు మాటల్ని పక్కన పెట్టి రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చాలని వారు అన్నారు. ఇట్టి కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నగాక మొన్న పర్యటనకు వచ్చి రైతులు అడుక్కోవటం ఏంది, ప్రతిసారి మామూలుగా రైతు బంధు గురించి అడుక్కోవటం ఏంది అని అంటున్నారు. పాపం వాళ్ళంతా ధనవంతులు, అందరు రైతులు కాదు, చిన్నకారు సన్నకారు మధ్యతరగతి రైతులు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకి ప్రభుత్వం ఇస్తే పెట్టుబడి కింద ఉపయోగపడుతుందనే ఆలోచనతోని, ఈ ప్రభుత్వం ఇస్తుందనే భరోసాతోని నమ్మకం పెట్టుకొని అడుగుతున్నారు. వాళ్ళు చుట్టాలు పక్కాలు ఎవరైనా మామూలుగా నిజంగా కూడా బాగా డబ్బున్న వాళ్ళు ఉంటే అడగకపోతే తీసుకోకపోతే కూడా మంచిదే, కానీ మధ్యతరగతి వాళ్ళకు కూడా ఇయ్యటానికి మీకు చేతగాక అసమర్థతతో ఎగ్గొట్టడానికి మళ్ళీ మీరు రైతుల మీద అట్లా అడిగితే ఎట్లా, ఇట్లా అడిగితే ఎట్లా అని చెప్పేసి ఉల్టా దబాయించే చర్యలకి తుమ్మల నాగేశ్వరరావు లాంటి వాడు పాల్పడటం అనేది మంచిది కాదు. అదే రకంగా ఇవాళ గురుకుల పాఠశాలలు ఎక్కడ చూసినా కానీ అయాల గురుకుల పాఠశాలల్లో చేర్పించడం అనేది ఒక అదృష్టంగా భావించారు. పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది గురుకుల పాఠశాలలో జాయిన్ అయితే, ఇక మామూలుగా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఎంతోమంది తల్లిదండ్రులు ఒక ధీమాను వ్యక్తం చేశారు. అటువంటి పాఠశాలల్లో ఈరోజు దీనావస్థకు తీసుకొచ్చారు. కనీసం తినే తిండి అది విషమా, ఆరోగ్యం కోసం తినే తిండి అవుతుందా అనే ఒక అయోమయంలో ఆందోళనలో తల్లిదండ్రులు ఆ పాఠశాలల్లో ఉన్నోళ్ళు ఇంటికి తిరిగి క్షేమంగా వస్తారా, శవాలై ఇంటికి వస్తారా అని చెప్పేసి భయాందోళన మధ్యన గడిపే పరిస్థితి ఈరోజు తల్లిదండ్రులకి కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది. కనీసం మెయింటెనెన్స్ పైసలు ఇవ్వట్లేదు, సోప్స్ అండ్ ఆయిల్ పైసలు. విద్యార్థుల మీద దృష్టి లేదు. ఇచ్చిన మహిళలకి పెన్షన్ల గురించి ఇంతవరకు ఆచూకీ లేదు. ఏ ఒక్క హామీలు నెరవేర్చకుండా ఇంకా దిగజారి రాజకీయాలు చేయటానికి విజయోత్సవ సభలు చేసుకుంటున్నారు. వాళ్ళు కనీసం సిగ్గుపడాల్సిన అవసరం ఉందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తాం.
ఇవాళ ఇంత ఆదాయం రాష్ట్రానికి రావటానికి, ఇవాళ విద్యుత్ ఉత్పత్తి కావటానికి, ఈరోజు ఇన్ని పంటలు పండటానికి, ఇంత దిగుబడి రావటానికి, ఇన్ని ఎకరాల విస్తీర్ణంలో పంటలు పండటానికి అనువుగా నీళ్లు, కరెంటు, వసతులు ఏర్పాటు చేసి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ అభివృద్ధి కోసం అనుక్షణం పాటుపడి పనిచేస్తే ఈరోజు ఆ ఫలాలు ప్రజలు అనుభవించడానికి కావాల్సిన ఇంకా అదనంగా తీసుకురావాల్సిన మీరు అది చేతకాక ఈ గొప్పలన్నీ మాయే అని చెప్పేసి పక్కింటోళ్ళు కన్న పిల్లల్ని మా వాళ్ళు అని చెప్పి చెప్పుకునే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చేసిన పనులన్నీ మేము అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. ఇది సిగ్గుచేటు, దురదృష్టకరం. ఈరోజు కేంద్రం నుంచి నిధులు తీసుకున్న దాఖలా లేవు. గ్రామ పంచాయతీలు పడకేసినాయి. మొన్నటి వరకు అనారోగ్యంతో పాలైన ప్రజల్ని కనీసం పట్టించుకున్న నాదుడు లేడు. ఈరోజు చెత్త తీసే దిక్కు లేదు. గ్రామాలలో అపరిశుభ్రతతోని రకరకాల అంటువ్యాధుల బారిన ప్రజలు పడుతూ ఉన్నారు. ఎక్కడ నిధులు కేటాయించిన దాఖలా లేవు. గతంలో గ్రామ పంచాయతీల కోసం అభివృద్ధి కోసం పనిచేసిన సర్పంచుల బిల్లులు ఇంతవరకు చెల్లించకపోతే వాళ్ళు వీధి పోరాటానికి సిద్ధమవుతున్నారు. వాళ్ళ మీద విచక్షణారహితంగా అరెస్టులు చేసి, దాడులు చేసి జైలు పెడతామని చెప్పేసి పోలీస్ స్టేషన్లలో వాళ్ళ ఇళ్లలో నుంచి బయటకు వెళ్ళక ముందే అరెస్టులు చేసే ప్రక్రియకి సంవత్సరమైనా మరి మీరు చేసిన అభివృద్ధి ఏంది? అధికార దాహంతోనే అందిన కాడికి దోచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప ఈ తెలంగాణని బాగు చేయడానికి కనీసం ఆలోచించే పరిస్థితి కూడా లేక వేదికల మీద జబ్బలు తెరుచుకునే మీరు ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి సంవత్సరం అయినా ఏం చేయలేని మీరు చెంపలేసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి ఇప్పుడైనా చేయటానికి కనీస మీ వంతుగా ప్రయత్నం చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అభూత కల్పనలతోని ఇంకా ప్రజల్ని మోసం చేసి నట్టేట ముంచే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. రేపో మాపో శంకుస్థాపనలకే పరిమితమైన మీ శిలాఫలకాల దగ్గర మేము కూడా పిండాలు పెట్టే కార్యక్రమం కూడా మొదలు పెడతాం. ఏం అభివృద్ధికి నోచుకోకుండా కేవలం మళ్ళా అదొక అదనపు ఖర్చు ప్రజాధనంతో శిలాఫలకాల పేరు మీద మీరు హడావుడి చేయడానికి, మీ ఆర్భాటాలు చేసుకోవడానికి ఉపయోగించే ఆ ప్రజాధనాన్ని కూడా దుర్వినియోగం చేయడానికి ఉపయోగం లేకుండా నిరుపయోగంగా ఉన్న ఆ శిలాఫలకాల పేరు మీద మీరు హంగామాలు చేయడానికి ఈ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా ఉండటం కోసం ఉన్నారు. ఈరోజు ధాన్యం అమ్ముకోవటానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతులు. ఫోటోల కోసం, ఫోజుల కోసం, పేపర్ల వార్తల కోసం ఐకేపీ సెంటర్లని ప్రారంభోత్సవాల పేరు మీద కొబ్బరికాయలు కొట్టారు. కానీ కొబ్బరికాయలు కొట్టిన నెల 15 రోజుల వరకు కూడా ఆడ కొన్న దాఖలా లేవు. మళ్ళీ మేము పోయి పరిశీలించిన దాకా ఈరోజు అదృష్టం కొద్ది ఏంటంటే ఈ కెనాల్ ఏరియాలో ఆయకట్టు ప్రాంతం ఏదైతే ఉందో మిర్యాలగూడ కానీ, నాగార్జున సాగర్ కానీ, హుజూర్నగర్ కానీ, కోదాడ నియోజకవర్గాలలో ఆయకట్టు కింద సన్నధాన్యాలు మొదటి నుంచి చేస్తారు కాబట్టి ఇక్కడ రైస్ మిల్లర్లు వచ్చి కొనుక్కొని పోతారు కాబట్టి అంత ప్రమాదంగా ఇబ్బంది రైతులకు జరగలేదు కాబట్టి అంత అవస్థ లేకపోవచ్చు. కానీ బోనస్ పేరు మీద ఈరోజు మోసం చేస్తుంది ఈ ప్రభుత్వం. చివరి గింజ వరకు కొంటామని చెప్పేసి మామూలుగా అక్కడ ఇక్కడ ఐకేపీ సెంటర్లో శంకుస్థాపనలలో చెప్తారు. ఇయాల్సి కాడికి వచ్చేటప్పటికి మాత్రం సన్నవాటికే అని చెప్పి చెప్తారు, సన్నధాన్యానికే. మరి ఈరోజు రైతులు సన్నధాన్యమే కాదు, ఈ కోదాడ నియోజకవర్గంలో మోతే, నడిగూడెం, మునగాల లాంటి మండలాలలో సన్నధాన్యం కాకుండా ఇతర రకాల ధాన్యాన్ని కూడా వేసిన దాఖలాలు ఉన్నాయి. మరి వేసేటప్పుడు, నాటేసేటప్పుడు మీ వ్యవసాయ అధికారులతో కానీ ఇతరత్ర సిబ్బందితో కానీ ఈ రకాలు మీరు పెట్టొద్దని చెప్పిన దాఖలాలు లేవు. ఇవాళ కౌలు రైతుకి ఇస్తా అని అన్నారు, కానీ కౌలు రైతుకి ఎక్కడ కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఏదో రకంగా మనిషి మభ్యపెట్టి మాయ చేసి మసిపూసి మారేడుకాయ చేసి ప్రజల్ని ఓట్లను కొలగొట్టిన మీరు ఈరోజు ప్రభుత్వాన్ని కూడా చేయటానికి చేతగాక గాలికి వదిలేసి విహారయాత్రల పేరు మీద హెలికాప్టర్లు తీసుకొని గాల్లో తిరుగుకుంటా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రజలకు మొండి చేయి చూపిస్తూ ఉన్నారు. ఇకనైనా కళ్ళు తెరిచి మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడానికి అభివృద్ధి సంక్షేమం వైపు దృష్టి పెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. నిన్న మామూలుగా thermal power project, Yadadri thermal power project మేమే తీసుకొచ్చినామని చెప్పేసి గంతగా చెప్పుకుంటూ ఉన్నారు. ముఖ్యమంత్రి నుంచి మొదలు పెట్టుకొని డిప్యూటీ సీఎం ఆడున్న వాళ్ళందరూ. అది ఎప్పుడు మొదలైంది, ఎవరు మొదలు పెట్టిర్రు, ఎవరా పనిచేస్తే ఈరోజు మీరు రిబ్బన్ కట్ చేసుకునే అవకాశం వచ్చింది, ప్రొడక్షన్ వచ్చింది అని అనేది కనీసం పరిజ్ఞానం ఉండాలని మాట్లాడాలి కదా. ఒక మంత్రులు అయి ఉండి ఒక బాధ్యతగా మాట్లాడితే బాగుంటుంది. మందికన్నా పిల్లలు మా పిల్లలు అని చెప్పి చెప్పుకునే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్లోకి వచ్చింది. 30 పడకల నుంచి 50 పడకల ఆసుపత్రిగా అనుమతి తీసుకొచ్చింది మేము. సరే, ఆ రోజు 5 ఎకరాల స్థలం ఉంటే అన్ని రకాల వసతులతోని ప్రభుత్వ క్వార్టర్స్తోని అక్కడ పనిచేసే సిబ్బందికి క్వార్టర్స్తో సహా 5 ఎకరాలు రేపు భవిష్యత్తులో కూడా దాన్ని ఎక్స్పాన్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో స్థలాన్ని కేటాయించడానికి రెవెన్యూ సిబ్బందిని అడగడంతో కొంత మూలన లేట్ అవటంతో ఇంతలో ఎన్నికలు రావటం, ప్రభుత్వం మారటం, శిలాఫలకాలు వేయటం జరిగింది. సరే, శుభపరిణామమే, శిలాఫలకాలు వాళ్ళకు అవకాశం వచ్చింది, వేసి. కానీ నిధులు మంజూరైన వాటిని కూడా ఇంతవరకు పన్ను మొదలు పెట్టకుండా ఉన్న ఆసుపత్రిని కూడా పడకేసే పరిస్థితి తీసుకొచ్చి సిబ్బందిని కూడా పెట్టే పరిస్థితి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో లేదు. హాస్పిటల్కి పోతే ఈరోజు మందులు ఇచ్చే దిక్కు లేదు.
ఆడ పేషెంట్ని మందలీయకపోవటం కాకుండా ఎవరన్నా మామూలుగా తప్పనిసరి పరిస్థితులలో వేరే దగ్గరికి పోయి పట్టణాలలో పోయి కార్పొరేట్ వైద్యం పొందలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనీసం ఆడ మందులు ఇచ్చే పరిస్థితి కూడా ఆసుపత్రిలో లేదు. చాలా వర్షాలతోని తుమ్మల నాగేశ్వరరావు దాంతోని ఏవైతే సాగర్ గేట్లకి లాకులు వేసిరో ఆ రోజు నీళ్లు ఎత్తకపోవటానికి నల్గొండ ప్రజానికాన్ని మోసం చేసి తూములు బంద్ చేసి తీసుకుపోయి నీళ్లు లాకులు వేయటం మూలాన అనుకోని వర్షాల వరద ఉధృతి వల్ల వచ్చిన వర్షాలతోని కాలువ దిగిపోతే కమిషన్ల కక్కుర్తి కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంట్రాక్టుల పేరు మీద కాలయాపన చేసి పొలాలు ఎండిపోయే దుస్థితి తీసుకొచ్చిండు. తర్వాత అనుకున్న కాంట్రాక్టర్లకు ఇచ్చి కమిషన్ల కోసం కాలయాపన చేయటం మూలాన రైతులు ఎంతోమంది ఇబ్బంది పడే పరిస్థితిని మనం గమనించాం. ఖర్చు ఎంత అవుతుందో అన్ని నిధులు ఈరోజు కోదాడ నియోజకవర్గానికి తీసుకురాలేకపోయిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఒక నలుగురు మంత్రుల్ని తీసుకొచ్చి హడావుడి చేసిండు. కూడా సమావేశంలో మాట్లాడుతూ ఉన్నాడు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో మల్లయ్య యాదవ్ నాయకత్వంలో బాగైందా, మా హయాంలో బాగైందా అని. నువ్వు ఒక 10 సంవత్సరాలు ఎలగబెట్టినవి ఇక్కడ కోదాళ్ళ, మీ శ్రీమతి ఒక 5 సంవత్సరాలు గతంలో చేసింది, 15 సంవత్సరాలు అధికారం అనుభవించారు. కానీ ఈరోజు కోదాడ పట్టణంలో తిరుగుదాం, కోదాడ నియోజకవర్గ కేంద్రంలో ఆ రోజు మురికి కూపంగా తయారు చేసిన కోదాడుని నేను వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 2018 నుంచి 23 కాలంలో 2019లోనే మున్సిపల్ నిధుల నుంచి ప్రభుత్వం నిధుల నుంచి ప్రత్యేకంగా నిధులు కేటాయించి కోదాడ పట్టణం అంతా ప్రతి వీధి వీధికి రోడ్లు వేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఆ హయాంలో పనిచేసే అవకాశం అదృష్టం నాకు దొరికింది. ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలం గడిచింది. పదే పదే ఎన్నికల ప్రచారంలో 9వ తారీఖున మీరు పోయి పైసలు తీసుకోవచ్చు, పెన్షన్లు అందుకోవచ్చు. 9వ తారీఖు అనేది అంటే 2023లో 2024 డిసెంబరు 9వ తారీఖు అనేది ఒక అపురూపమైన దినంగా వెనువెంటనే మీరు పోయి పెన్షన్లు తీసుకోవచ్చు అని చెప్పేసి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ఓట్లను కొల్లగొట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఆ మొండి చేయి చూపించింది ప్రజలకి, నమ్మిన వాళ్ళకి తప్ప చేసింది ఏమీ లేదు. ఈరోజు ఏడాది కాలం పూర్తి చేసుకున్నామని చెప్పేసి విజయోత్సవ సభలు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. కానీ అయాల ఓట్ల కోసం మాత్రం మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి ఓట్లను కొలగొట్టేది. మోసపోయిన ప్రజలు ఓట్లేస్తే ఈరోజు అధికారం వచ్చిన తర్వాత మేము అన్నీ చేసేసినామని చెప్పేసి చేతులు ఊపుతున్నారు. అయ్యాల చేయగలుగుతామనే నమ్మకం, విశ్వాసం లేకుండానే ప్రజల్ని మోసగించడానికి మాట్లాడిన వాళ్ళు ఈరోజు అధికారం వచ్చిన తర్వాత రుణమాఫీ చేయకుండా మేము చేసేసినామని చెప్పి చేతులు ఊపుతున్నారు, చేతులు లేపుతున్నారు. పెన్షన్లు ఇంతవరకు చేయలేదు. జీరో బిల్లుల పేరు మీద మామూలుగా మేము చేస్తున్నామని చెప్పేసి వేదికల మీద ఉపన్యాసాలు ఇస్తున్నారు. కానీ గ్రామాలలో కానీ ప్రజలకు కానీ ఎవరిని అడిగినా కానీ జీరో బిల్లుల పేరు మీద మాకు ఎటువంటి లబ్ధి జరగలేదని బహిరంగంగానే చెప్తా ఉన్నారు. ఏది చెయ్యకుండా అభూత కల్పనలతోని ఈరోజు మసిపూసి మారేడుకాయ చేసి అటు ప్రజల్ని మభ్యపెట్టి అభూత కల్పనలతోని ఇంకా ప్రభుత్వాన్ని నెట్టుకురావడంతో పాటు ప్రజల్ని మాయ చేయాలని ఆలోచన చేస్తున్న ఈ కాంగ్రెస్కి.